ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైనర్మిలా పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీపు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ ఏమంటే మేము బిచ్చగాలమా బిచ్చగాలమా అన్నాడు చంద్రబాబుతో మెచ్చం అడిగాడు కేసీఆర్ని మెచ్చం అడిగాడు వైసీపీని బెచ్చు అడిగాడు ఇప్పుడు బీజేపీని మెచ్చం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వారి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ లారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి నేను నేనున్నాను కదా అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బిజెపి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరని రావలేదు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్